బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని karimnagar నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దానని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కేటాయించిన నిధులతో నిర్మించిన రాంనగర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘ భవనాన్ని శనివారం రోజున మున్నూరు కాపు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్తో కలిసి వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో karimnagar నగరానికి 1600 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేశారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు karimnagarకు 2 రూపాయలు కూడా కేటాయించలేదని విమర్శించారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో karimnagar యువతకు ఉపాధి లభించాలని ఉద్దేశంతో మానేర్ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును చేపట్టానని, ఆ ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆపేయడం చాలా బాధాకరమన్నారు. ప్రభుత్వం మారగానే అభివృద్ధి ఆగిపోయిందని, karimnagar గుడ్డి దీపంగా మారిందన్నారు. రానున్న నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్, స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్, దిండిగాల మహేష్, మాజీ అర్బన్ బ్యాంకు డైరెక్టర్ కర్రా సూర్యశేఖర్, నాయకులు మిడిదొడ్డి నవీన్, కాపు కులస్తులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
1956 తర్వాత ఎన్నికలు జరిగినాయి, karimnagar కూడా ఎన్నికలు జరిగినాయి. 1956 నుంచి లెక్కలు తీస్తే karimnagarలో ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే. చొక్కారావు సార్ కానీ, తదనంతరము ఆనందరావు గారు కానీ, మృత్యుంజయం గారు కానీ, చంద్రశేఖరరావు గారు కానీ, జగపతిరావు గారు కానీ, దేవేందర్ రావు గారు కానీ, ఇట్లా ఎవరిని చూసినా మొదటి నుంచి చూసుకుంటే నలుమాచి కొండయ్య గారు కానీ, ఏ రోజు మాకన్నా మీరు పెద్దలు, చాలా పెద్దలు, మీరు చూసిండ్రు. karimnagarలో ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలవలే. కానీ 2000 సంవత్సరంలో రాజకీయ కుటుంబం కాదు మాది, అయినా ఆ రోజు ఒక కౌన్సిలర్గా మా రాజకీయ జీవితం ప్రారంభించుకున్నాం. మా కుటుంబంలో ఎవరు రాజకీయ నాయకులు లేరు, నేనే సొంతగా ఎదిగి కౌన్సిలర్ అయినా 2000 సంవత్సరంలో. దాని తర్వాత 2005లో మళ్ళీ కార్పొరేటర్ అయినా. జనరల్ ఒక్కసారి గెలవంగానే మీరు మళ్ళీ ఓడగొట్టాలరా అంటారు, పక్కా అంటారు, ఎందుకు తెలియదు. రెండోసారి కార్పొరేటర్ గెలిపించారు, ఏ రెండుసార్లు కార్పొరేటర్ గెలిచినా మూడోసారి మీరు ఓడగొట్టాలరా అంటారు. కానీ ప్రజలకు అవకాశం ఇయ్యలే. నేను మున్నూరు కాపు బిడ్డను కాబట్టి మళ్ళీ 2009లో ఎన్నికలలో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా మీరు అందరు ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదంతో 2009లో ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలిచినాం. దాని తర్వాత రెండోసారి గెలుతాడే, అందరు కలిసి ఒకటిసారి గెలిచిన మరోసారి గెలుతాడా అన్నారు. మళ్ళీ మీ ఆశీర్వాదం ఉన్నది, ప్రజల ఆశీర్వాదం ఉన్నది. తప్పు చేయలే గంగుల కమలాకర్, పైసలు తీసుకోలేదు, లంచాలు తీసుకోలేదు. ఈ లంచాలు తీసుకుంటే నాకే కాదు నా కులానికి కూడా మచ్చ అని చెప్పేసి జాగ్రత్తగా తీసుకుంటే 2014లో మళ్ళీ గెలిపించారు. 2014లో గెలిపించారు, 2018లో గెలిపించారు, 2023లో గెలిపించారు. అంటే సుమారు 27 సంవత్సరాల నుంచి ఓడిపోకుండా గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నేను నమస్కారం తెలుస్తున్నాను. మీరే బలం, ప్రజలే బలం. అందులో ముఖ్యంగా నా బిడ్డ నిలబడ్డాడు అని చెప్పేసి సుమారు 4 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. ఇంతకన్నా అదృష్టం ఏమైనా ఉంటుంది బిడ్డ? ఎవరికైనా నచ్చిందా? నాకు కల్పించారంటే అది మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇప్పటివరకు కూడా మేము గెలుపుకుంటూ వచ్చినాం. మరి గెలిచినంత తప్పు చేసినావా? ఎక్కడికైనా మీ ఎమ్మెల్యే ఎవరే గంగుల కమలాకర్ తింటాడా పైసలు? తినడు. ఆ పేరున్నదా? ఎవరన్నా ఇల్లు కొలగొట్టే పేరుందా? ఎవరి అన్నా భూములు కబ్జా చేసిన పేరుందా? ఎక్కడ కూడా మచ్చ లేకుండా భయపడకుండా, నేనే కాదు నా కుటుంబానికి మచ్చ కాదు నా కులానికి కూడా మచ్చ అని భయంతో భక్తితో పనిచేసుకుంటా ఈరోజు ఇప్పటి వరకు కూడా చేసుకుంటా మీ సేవ చేసుకుంటా వచ్చిన.